Hi hi.
ఉమ్, ఏంటన్నా ఏం జరుగుతుంది డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ పంచాయతీ?
డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పంచాయతీ చాలా జరుగుతుంది. మొన్న ఆ, గతంలో కేసీఆర్ గారు ఉన్నటువంటి గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఎలక్షన్ టైంలో కొంతమందికి అప్రూవల్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ మన మన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇందిరమ్మ ఇండ్లని చెప్పేసి ప్రజలు ఇలా హైదరాబాద్లో వేసుకుంటే ఇక్కడ చాలా చోట్ల డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిరు. ఇలా ప్రజలకు సెకండ్ విడత ఇస్తామని చెప్పేసి కొంతమందికి రిలీజ్ చేసినప్పటికి కూడా ఇంకా కూడా చాలా మందికి ఇవ్వాలి ఇవ్వాల్సి ఉంది.
ఉమ్, ఎందుకు ఇయ్యట్లేదు? ఎందుకు కారణం? లాగ్ అవడానికి ఎందుకు?
గవర్నమెంట్ కొద్దిగా వాళ్ళకి వాళ్ళకి డిస్టర్బెన్స్ నడుస్తుంది కాబట్టి ఇప్పుడు ఇప్పుడు మేము అనౌన్స్ చేస్తామని చెప్పేసి మన పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు చెప్పడం కూడా జరిగింది.
ఉమ్,
అదేవిధంగా ఇప్పుడు ఈ ఈ- ఈ థర్డ్ విడతలో కూడా మొత్తం ఇల్లు పూర్తి నిరుపేదల కోసము డబుల్ బెడ్రూమ్ ఇల్లు పూర్తి స్థాయిలో ఇస్తామని చెప్పేసి అంటారు గవర్నమెంట్. నిరుపేదలైన వాటి అందరూ వెరిఫై చేసి ఆఫీసర్లు కూడా ఎక్కడెక్కడ చేసి ఎవరు నిరుపేదలు ఉన్నారని చెప్పేసి శాంక్షన్ చేసి వారికి ఇవ్వాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా.
ఓకేనా?